హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో గ్రిల్ చికెన్ ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ గ్రిల్ చికెన్ని ఎంతో రుచిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ చికెన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మనం దీనికి కావాల్సినవి ఆయిల్, ఒక 3 గంటలు ఆయిల్ తీసుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం అల్లం ముక్క, అలానే టమోటాలు 2, పచ్చిమిర్చీలు 2, కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం, కరివేపాకు, చిన్నులపాయలు అండ్ 2 పెద్ద ఆనియన్స్, 2 పెద్ద ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఇవన్నీ తీసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలానే కొంచెం కారం, ఉప్పు, రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. అలానే ఉప్పు. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులోకి మనం కట్ చేసి అట్టు పెట్టుకున్న 2 ఆనియన్స్ ఇలా కట్ చేసుకుని వేసేసుకోండి మిక్సీ జార్లో. అలానే అల్లం, కొంచెం అల్లం, మనం చికెన్ కర్రీ వండుకోవడానికి ఎంతైతే వేసుకుంటామో అంతే అల్లం. అలానే టమోటాలు కూడా ఒక 2 టమోటాలు అయితే సరిపోతాయి, పెద్దవైతే 2. పచ్చిమిర్చీలు ఒక 3 అలా యాడ్ చేసేసుకోండి, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి. ఇందులోనే ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర, అలానే పుదీనా, కొంచెం కరివేపాకు, ఇవి కూడా ఈ జార్లోనే యాడ్ చేసేయండి. గరం మసాలా పొడి కూడా కొంచెం యాడ్ చేసుకోండి. సేమ్ మనం చికెన్ కర్రీకి ఎట్లా వాడతామో మసాలాలు అంతే వేసేసుకోండి. ఇప్పుడు రుచికి తగ్గట్టు కారం కూడా మీ టేస్ట్ తగ్గట్టు వేసేసుకోండి. ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా సాల్ట్, గరం మసాలా, అలానే చికెన్ మసాలా కూడా వేసేసుకున్నాము. ఇలా చికెన్ మసాలా కూడా వేసేసుకుని ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా ఈ విధంగా వేసేసుకోండి. ఇందులో కొంచెం పెరుగు కూడా ఒక గంటి పెరుగు వేసేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన ఉంచేయండి. ఈ పేస్ట్ చికెన్ షాప్లో నుంచి కోడిని ఈ విధంగా తెచ్చుకోవచ్చు. వాళ్ళనే కొంచెం కోడికి ఘాట్లు పెట్టి ఇవ్వమంటే పెట్టిస్తారు ఈ చికెన్కి. సో కొంచెం ఘాట్లు పెట్టి ఇట్లా ఘాట్లు పెట్టించి ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్నాక బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మేమైతే ఇలా స్కిన్తో తెచ్చుకున్నామండి, వితౌట్ స్కిన్ కాదు, స్కిన్లెస్ కాదండి, స్కిన్తో తెచ్చుకున్నాము. ఇంటికి తెచ్చుకున్నాక బాగా క్లీన్ చేసినాక మరి కొంచెం చోట్ల ఇట్లా ఘాట్లు పెట్టుకుంటున్నాము. వింగ్స్ దగ్గర, అలానే లెగ్స్ దగ్గర, ఇలా పొట్ట దగ్గర ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోండి. మనకి పెట్టే మసాలా, దీనికి కోడికి పట్టించే మసాలా లోపలికల్లా పడుతుంది కాబట్టి ఇలా చక్కగా మధ్యలో అక్కడక్కడ చాకుతో ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోండి. మసాలా రుచిగా ఉండిద్ది. సో ఆ విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు ఇందాక మనం వేసిన పేస్ట్ని ఇందులో చిటికెడు పసుపు కూడా యాడ్ చేసేసుకుని ఈ విధంగా ఈ చికెన్కి ఈ పేస్ట్ని బాగా అప్లై చేయాలి. ఒక 5 నిమిషాలు మనం వేసిన మసాలా పేస్ట్ని ఈ విధంగా చికెన్కి మాత్రం అప్లై చేయాలి. వింగ్స్కి అలానే లెగ్స్కి అన్నిటికీ ఇలా పూసేయండి, బాగా పట్టించండి. మసాలా ఎంతైతే బాగా పడతామో మనకి టేస్ట్ కూడా అంత బాగుండిద్ది. లోపలికల్లా పెట్టేయండి మసాలా. ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మసాలానైతే మనం బాగా ఈ విధంగా పట్టిస్తే మనకి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది.
పట్టించాలి.
ఇప్పుడు ఇందులోకి ఒక బంగాళదుంపని పెద్ద ముక్కలుగా ఈ విధంగా కట్ చేసి ఈ కోడి పొట్టలోకి ఈ విధంగా వేసేయండి బంగాళదుంపల్ని. ఎందుకంటే మనకి ఈ భాగం అనేది త్వరగా కాలుతుంది. సో మాడకుండా కొంచెం బంగాళదుంపను వేస్తే బంగాళదుంప లోపల కొంచెం మగ్గేలోపు మనకి ఈ బయట కూడా కాలుతుంది. సో లోపలికి మాడదు. బంగాళదుంపని ఇలా వేస్తే లోపలికల్లా అది మాడకుండా సెగ తగలుకోకుండా బంగాళదుంప కొంచెం ఆ సెగను పీల్చుకుంటుంది. ఇందులోనే 2 గుండెకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఇలా కుట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే కుట్టేస్తున్నాము. ఈ విధంగా దారంతో కుట్టేయండి. మనకి ఈ భాగంలో నుంచి ఆవిరి పోకుండా చక్కగా ఉడకడానికి ఇలా రెండింటిని జాయిన్ చేసేసుకోండి ఈ విధంగా. అలానే కాళ్ళు కూడా కట్టేయండి దారంతో. కాళ్ళు ఈ విధంగా కట్టేసుకుంటే ఉడకబెట్టేటప్పుడైనా సరే అలానే కాల్చుకునేటప్పుడైనా సరే ఇబ్బంది లేకుండా ఉండిద్ది ఈ విధంగా కట్టేయడం వల్ల. సో ఇట్లా కట్టేసి ప్లేట్ పెట్టేసి ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచేయండి. ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకి ఆ మసాలాలు ఇంకా బాగా పట్టి చికెన్కి చాలా బాగుంటాయి ముక్కలు కూడా కాల్చుకుంటే. సో ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పాటు కంపల్సరీ మ్యారినేట్ చేయాలి. 2 అవర్స్ తర్వాత ఈ విధంగా చేయండి. ఇంకా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసేసుకుని అందులోకి స్టాండ్, ఇలాంటి స్టాండ్ని ఇలా తిరిగేసి పెట్టండి. తర్వాత ఇందులోనే ఇడ్లీ ప్లేట్ ఒకటి తీసుకుని ఈ స్టాండ్ పైన ఇడ్లీ ప్లేట్ని పెట్టి ఉంచండి. ఈ విధంగా ఇడ్లీ ప్లేట్ని అయితే ఈ స్టాండ్ పైన పెట్టాలి. స్టాండ్ని మనం తిరిగేసుకున్నాము. ఇలా ఇడ్లీ ప్లేట్ని కూడా ఇలా తిరిగేసి ఇలా పెట్టండి. ఈ విధంగా పెట్టేసినాక ఇప్పుడు మనం ఇందులో 2 అవర్స్ పాటు మ్యారినేట్ చేసిన చికెన్ని ఈ కుక్కర్లో పెట్టేయండి. ఇప్పుడు ఆ చికెన్ని చూద్దాం. ఈ విధంగా మ్యారినేట్ చేసిన చికెన్ని ఈ కుక్కర్లోకి మెల్లిగా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి కుక్కర్లోకి. కుక్కర్లోకి ఇలా పెట్టేసుకుని అందులో కొంచెం వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా కొంచెం ఇందులో యాడ్ చేసి కొంచెం పక్కన ఉంచేయండి, మనకి తర్వాత యూస్ అవుతాయి. సో ఈ విధంగా ఇంకా కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. ఒక 2 కానీ 3 కానీ మీడియం 3 విజిల్స్కి మించి వస్తే మనకి చికెన్ కాల్చుకోవడానికి ముక్కలు ముక్కలు అయిపోయిద్ది, అంత బాగోదు, కాల్చుకోవడానికి రాదు. సో 2 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను మీకు. ఆవిరిపోయినాక కుక్కర్ మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయింది చికెన్ కదా. ఇందాక మనం అది పక్కన పెట్టేసుకోండి. ఇందాక మనం కొంచెం పేస్ట్ మిగిలిచ్చాం కదా, ఆ పేస్ట్లో కొంచెం నిమ్మకాయ రసం పిండేసి, ఒక నిమ్మకాయ రసం పిండేసుకుని ఈ పేస్ట్ని పక్కన ఉంచేయండి. ఇప్పుడు ఒక పెద్ద స్టవ్ తీసుకోండి. మనకి మంట ఎక్కువ కావాలి కదా, లేదంటే చిన్న స్టవ్ మీద అయినా పర్లేదు. ఈ విధంగా స్టాండ్ పెట్టేసి మనం చికెన్ని ఒక సువ్వ గుచ్చేసి ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. మధ్య మధ్యలో కాస్త నూనె అప్లై చేస్తూ ఉండాలి. హై ఫ్లేమ్ మీదే కాలవండి, మనకి లోపలికల్లా ఉడకాలి కదా. కొంచెం మీడియం ఫ్లేమ్లోకి మధ్య మధ్యలో మార్చుకుంటూ హై ఫ్లేమ్లో కాల్చుకోండి. మనం ఇందాక మిగిలిన పేస్ట్ కూడా ఇట్లా అప్లై చేస్తూ కొంచెం ఆయిల్ వేస్తూ ఒక 2 గంటల ఆయిల్ అయితే మనం కాల్చుకోవడానికి పడుతుంది, అంత మించి కూడా పట్టదండి. ఇలా అప్లై చేస్తూ మళ్ళీ కాల్చుకుంటూ ఉండాలి. మధ్యలో ఒక సువ్వ గుచ్చేయండి. గుచ్చేసి ఈ విధంగా కాల్చుకోండి. లేదంటే మనకి పరోటా కాల్చుకునే స్టాండ్ ఉండిద్ది కదా, ఆ స్టాండ్ అయినా పెట్టేసి కాల్చుకుంటే మరీ ఈజీగా ఉండిద్ది మనకి కాల్చుకోవడానికి. గ్రిల్ చికెన్ కాల్చుకోవడానికి ప్యాన్స్ ఉంటాయండి, ఆ ప్యాన్స్ అయితే ఇంకా బాగుంటాయి కాల్చుకోవడానికి. సో ఈ విధంగా పరోటా ప్యాన్ అయినా పెట్టేసి లేదంటే స్టాండ్ పెట్టేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి కాల్వండి. ఈ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ కాలిస్తే మనకి లోపలికల్లా ఉడికిద్ది. తర్వాత మనం ఏమైనా బయట మసిమసిగా ఉంటే దాన్ని గెంటెతో ఇలా దులిపేసుకోండి. దులిపేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు మాత్రం మనం కాలవాలి, లేదంటే లోపల వరకు సరిగా ఉడకదు. సో ఇందాక మనం కట్టు ఉంచాం కదా దారంతో, ఆ దారాన్ని తీసేసేయండి. అలానే కుట్టాం కదా, ఆ కుట్టిన దారం కూడా తీసేసుకోండి పక్కకి. ఈ విధంగా తీసేసుకుని ఇప్పుడు మనం ఇలా ముక్కలకు కట్ చేసుకుంటూ ఒక్కొక్క పీస్ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని దీనిలోకి కొంచెం కారం, అలానే నిమ్మకాయ రసం, కొంచెం సాల్ట్, తగ్గితే సాల్ట్ నంచుకుని తింటే చాలా చాలా రుచిగా ఉండిద్ది. ప్రతి ముక్క కూడా కాలి చాలా బాగుండిద్ది. చాకుతో ఒక్కొక్క పీసు ఇలా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసి పెట్టేసుకోండి. ఇందులో కొంచెం నిమ్మకాయ రసం దీనిపైన అప్లై చేసి కొంచెం ఉప్పు కారం నంచుకుని తింటే చాలా చాలా రుచిగా ఉండిద్ది. ఇలా నిమ్మకాయ రసం కూడా పిండేసుకుంటున్నాను. ఇందాక ఆల్రెడీ పిండాం, సో ఎక్కువ కూడా పట్టదు. నిమ్మకాయ రసం పిండితే మనకు పులుపు తగులుతూ మధ్య మధ్యలో చాలా బాగుండిద్ది. మనం వేసిన బంగాళదుంప కూడా ఇలా తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా బంగాళదుంపలు కూడా తీసి పక్కన పెట్టేసాను, గమనించారా? ముక్క లోపల వరకు కూడా ముక్క బాగా ఉడికిపోయింది, చూసారు కదండి. ఇంకా ఎందుకు లేటు, మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్.